సాలెల మగ్గం మళ్ళీ తల ఎత్తి చూస్తుందిరా. పత్తి పువ్వంటి మెత్తాని మనసు ఇరిగిపోనీకు రాయంకటేసు. మంచి రోజులు సుంచుకు వస్తాయి మళ్ళీ కొంచెం ఆగు బాసు. తాత ముత్తాతలేసిన బాట, నేను పాడిన నేతన్న పాట, దైవ బలమే తోడై చేనేత బతుకుల్లో ఎగసి పడును సొగసు.
అందరిది పెగు బంధం అయితే మనదేమో పోగు బంధం. బంగారు వస్త్రాలు నేసేటి బతుకుల్ల లేదే అందం సందం. ఆ మార్కండేయుడు సల్లగా చూడడ ఏదో ఒకనాడైనా అన్న ఆ చిన్న ఆసే మా చేనేతల ముందుకు నడిపించేనా.
అప్పుడే అన్నం తినడం మొదలెట్టిన పాపాయికి గోల్డ్ స్పూన్తో పెట్టడం వలన అంతస్తు తెలియవచ్చేమో గాని గోరుముద్దల్లోనే ఆత్మీయత ఉంటుంది. లోపలున్న సరుకు ఎన్ని లోపాలున్నా పైనున్న ప్యాకింగ్ చూసి మనం.